ఏపీ ఉప ముఖ్యమంత్రి PawanKalyan గోదావరి జిల్లాల పర్యటనలో చేసిన వ్యాఖ్యలు తెలంగాణలో వివాదం రేపాయి. కోనసీమలో కొబ్బరి చెట్లు వాడిపోవడానికి తెలంగాణ దిష్టి కారణమని, గోదావరి జిల్లాల కారణంగానే ప్రత్యేక రాష్ట్రం డిమాండ్ చేశారని ఆయన వ్యాఖ్యానించారు. ఈ మాటలపై తెలంగాణ నేతలు తీవ్రంగా స్పందిస్తున్నారు. మంత్రి పొన్నం పవన్ వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలని, లేకపోతే భవిష్యత్తులో ఇక్కడ ఇబ్బందులు ఎదురవుతాయని హెచ్చరించారు. రెండు రాష్ట్రాల మధ్య విద్వేషం రేపే వ్యాఖ్యలు తగవని విమర్శించారు. పవన్ గతంలో కూడా తెలంగాణ విభజనపై భిన్న వ్యాఖ్యలు చేసిన విషయం మరోసారి చర్చకు వచ్చింది.
స్పందించాలని కోరుతా ఉన్నా. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు కూడా స్పందించాలి. స్వయంగా భారతీయ జనతా పార్టీ పొత్తున్నది కాబట్టి ఇందులో ఇటువంటి కక్షపూరిత రెండు రాష్ట్రాల మధ్యలో వైషమ్యాలు కలిగేటువంటి మాటలు మాట్లాడడం అనేది దురదృష్టకరం. అక్కడెక్కడో చెట్లు ఎండిపోతే మమ్మల్ని దృష్టి కలిగిందని నిందిస్తే ఇది తెలంగాణ పౌరులకు అవమానం. వెంటనే ఉపసంహరించుకోవాలి, క్షమాపణ కోరాలి.